నమస్తే, welcome to New T V Telugu. Raj Tarun, ఇప్పుడు ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా వినిపిస్తుంది. చేసినటువంటి సినిమాల ద్వారా లవర్ బాయ్గా ఎక్కువగా ప్రాధాన్యత, ఆయన మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు తన నటనతో, సహజమైనటువంటి నటన. ఇప్పుడు అనేక రకాలుగా వివాదాలకు కేంద్ర బిందువై కూర్చున్నారు. ప్రధానంగా లావణ్య, ఈ యువతితో రాజ్ తరుణ్ ప్రేమాయణం, అలాగే ముందు రెండు వేల ఎనిమిదిలో పరిచయం, రెండు వేల పదిలో లవ్ ప్రపోజల్, రెండు వేల పద్నాలుగులో పెళ్లి. ఆమె చెప్తున్నటువంటి అంశాలు ఇవి. అంటే దాదాపు పదేళ్ల పాటు భార్యగా ఆమెను అనేక రకాలుగా ఎక్కడికెక్కడికో తీసుకువెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఈ పదేళ్లలో దాదాపు ఆరు ప్లాట్స్ కూడా మారారు. దీనికి సంబంధించి ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి వివాదం, ఈ కేసులో మాల్వీ మల్హోత్రా, ఆమె ఒక నటి. అసలు వాస్తవానికి ఎవరైతే లావణ్య చౌదరి ఉందో ఆ లావణ్య చౌదరి మొట్టమొదటిసారిగా కంప్లైంట్ ఇచ్చింది రాజ్ తరుణ్ మీద కాదు. ఎప్పుడైతే ఆరు నెలల క్రితం ఆమె డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి సందర్భంలో ఆమె బయటకు వచ్చిన తర్వాత ఈ మాల్వీ మల్హోత్రా ఫోన్ చేసి తనను బెదిరించారు. రాజ్ తరుణ్తో ఉన్నటువంటి సంబంధాన్ని నువ్వు కట్ చేసుకోవాలి, రాజ్ తరుణ్ నాతో రిలేషన్షిప్ లో ఉన్నాడు అని చెప్పి బెదిరించినందుకు మొట్టమొదటిసారిగా ఫిల్మ్ నగర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ రాజ్ తరుణ్ అలాగే లావణ్య ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ సంబంధం ఏదైతే ఉందో అది బయటకు వచ్చింది. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఇప్పుడు తాజాగా నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో మళ్ళీ రెండోసారి ఫిర్యాదు చేసింది లావణ్య. దాదాపు ఆమె దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, అలాగే రెండుసార్లు అబార్షన్ చేయించినట్టు దానికి సంబంధించినటువంటి హాస్పిటల్స్ రికార్డ్ వాటన్నిటిని సబ్మిట్ చేశారు. దీనికి సంబంధించి ప్రముఖ న్యాయవాది కూడా లావణ్య తరఫున వాదన వాదనలు వినిపిస్తున్నారు. ఇటువంటి సందర్భంలో ఇది ఒక చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. అంటే తెలుగు సినీ పరిశ్రమలో ఇటువంటివి తరచూ జరుగుతున్నాయి, అయినా సరే బయటికి రానటువంటి పరిస్థితుల్లో ఆమె ఒక మహిళగా, బాధితురాలిగా ఆవేదన, ఆక్రందన వినిపిస్తుంది. నాకు న్యాయం చేయాలి, పదేళ్ల పాటు భార్యగా చెప్పుకొని తిరిగినటువంటి రాజ్ తరుణ్ ఈరోజు వేరే అమ్మాయి పరిచయం కావడంతో నన్ను వదిలేశాడు. ఇంకొకటి ట్విస్ట్ ఏంటంటే ఈఎంఐ లావణ్య దగ్గర నుంచి దాదాపుగా డెబ్బై లక్షల రూపాయలు తీసుకున్నట్లు. ఇప్పుడు ఇది ఒక కొత్త అంశం. సో మొత్తానికి అయితే రాజ్ తరుణ్ కేసులో అనేక ట్విస్టులు, మరెన్నో కీలకమైనటువంటి మలుపులు. ఇప్పుడు తాజాగా అయితే ఫోర్ ట్వంటీ, అలాగే five nought six, four ninety three ఈ మూడు సెక్షన్స్ కింద రాజ్ తరుణ్ పై నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు నమోదైంది, కేసు నమోదైంది. ఈ లావణ్య ఇచ్చినటువంటి ఫిర్యాదు నేపథ్యం మొత్తానికి ఈ యొక్క ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు, అలాగే ఫైవ్ not six బెదిరించడం, ముఖ్యంగా ఫోర్ నైన్టీ త్రీ ఇదైతే పదేళ్ల పాటు జైలు శిక్ష పడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే వివాహం చేసుకొని మోసం చేయడం. సో ఇలాంటి సందర్భంలో ఆమె దగ్గర ఉన్నటువంటి ఏదైతే రికార్డింగ్ ఎవిడెన్స్ ఉంది, ముఖ్యంగా కాల్స్ కానీ ఫొటోస్ కానీ, దానికి సంబంధించి విదేశాలకు వెళ్ళినటువంటి టూర్లు అవన్నీ కూడా, అలాగే రాజ్ తరుణ్ చాలా సందర్భాల్లో మద్యం మత్తులో తనను గాయపరిచాడు అని చెప్పి ఆ ఫొటోస్ కూడా పోలీస్ స్టేషన్ కి సబ్మిట్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు వాటిని బట్టే లావణ్య తరపు న్యాయవాది కూడా వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం గమనించవచ్చు. మొత్తానికి దాదాపు ఇరవై సినిమాలకు పైగా చేసినటువంటి రాజ్ తరుణ్ ఒక రకంగా కుటుంబ కథా చిత్రాలు, ప్రేమ చిత్రాలు, రకరకాలుగా సినిమాల్లో కూడా రియల్ లైఫ్ లో అలాగే ఉన్నాడు, రియల్ లైఫ్ లో కూడా అలాగే ఉన్నాడు అనేది ఇప్పుడు ఎక్కువగా చర్చ జరుగుతుంది. మొత్తానికైతే మరికొద్ది రోజుల్లో రాజ్ తరుణ్ని అరెస్ట్ చేస్తారు అనేది ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎక్కడా కూడా తప్పించుకోలేడు, ఎందుకంటే ఉన్నటువంటి ఆధారాలు అలా ఉన్నాయి. ఆమెకు సంబంధించినటువంటి రెండుసార్లు అబార్షన్ చేయించినట్లు, భర్తగా అక్కడ రికార్డ్స్ లో ఉండటం, అలాగే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసినప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి వివరాల్లో అనేక రకాలుగా ఫ్యామిలీస్ తో రెండు ఫ్యామిలీలు కలిసినటువంటి సందర్భాలు, ఫెస్టివల్స్ కి దిగినటువంటి ఫోటోలు, ఎక్కడా కూడా గుడిలో కానీ అక్కడ కానీ పెళ్లి చేసుకున్నట్లయితే ఫొటోస్ లేవు. సో ఇలాంటి సందర్భంలో ఇది ఒక చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఎప్పుడైతే లావణ్య వ్యవహారం డ్రగ్స్ కేసు ద్వారా బయటకు వచ్చిందో అప్పటి నుంచే ఇద్దరి మధ్య వివాదం నడుస్తుంది. ఆ కేసుతోనే ఈ మాల్వి మల్హోత్రా డైరెక్ట్ గా అప్రోచ్ అయింది ఫోన్ ద్వారా, నువ్వు రాజ్ తరుణ్ వదలకపోతే నిన్ను చంపించేస్తా అని చెప్పి బెదిరించినట్లు ఆ కాల్ రికార్డింగ్ కూడా పోలీసులకి సబ్మిట్ చేసింది లావణ్య. చాలా కీలకమైనటువంటి పరిణామాలు ఈ కేసులో చోటు చేసుకుంటాయి. మస్తాన్ సాయి మధ్యలో ఇదొక క్యారెక్టర్, అంతా సినిమాను తలపించేటట్లే ఉంది అంతా. మొత్తానికైతే అసలు ఎవరెవరి ప్రమేయం ఎంతవరకు ఉంది, ఈ బెదిరించినటువంటి మాల్వి మల్హోత్రా సోదరుడు మయాంక్ మల్హోత్రా కూడా ఈ కేసులో నిందితుడిగా ఉన్నాడు. A one Raj Tarun, A two Malvi Malhotra, A three Malvi Malhotra సోదరుడు మయాంక్ మల్హోత్రా. మొత్తానికైతే చాలా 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 ఇంట్రెస్టింగ్ ని తలపిస్తుంది.
ఏదో ఒక సినిమాలో ట్విస్ట్ ఎలా ఉంటాయో సేమ్ అదే పరిస్థితుల్లో ఉన్నాయి. చాలా కీలకమైనటువంటి అంశంగా ఇది సినీ పరిశ్రమలో అలాగే రాజకీయ వర్గాల్లో కూడా. ముఖ్యంగా లావణ్యను డ్రగ్స్ కేసులో కూడా కావాలనే రాజ్ తరుణ్ ఇరికించాడు ఆమెను వదిలించుకోవడానికి. పదేళ్ల పాటు సహజీవనం చేసి రెండు సార్లు అబార్షన్ చేయించి ఇప్పుడు నీకు నాకు సంబంధం లేదు, దయచేసి నన్ను వదిలే అని ఎలా అంటాడు? నాకు నా రాజ్ తరుణ్ కావాలి అని చెప్పి లావణ్య. రాజ్ తరుణ్ వెర్షన్ వేరేలా ఉంది. లావణ్య వేరే వ్యక్తితో ప్రేమ కొనసాగిస్తుంది కాబట్టి నేను వదిలేయాల్సి వచ్చింది అని. మొత్తానికి ఇంకా ఈ కేసులో కొత్త ముఖాలు ఎన్ని బయటకు వస్తాయో, ఎన్ని ట్విస్టులు బయటపడతాయో చాలా కీలకంగా మారినటువంటి అంశం.